Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 23వ వాక్యాన్ని చదువుదాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 23వ వాక్యాన్ని చదువుకుందాం. క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యములో క్రీస్తు శరీరమునకు రక్షకుడై ఉన్నాడు అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఏ శరీరమునకు అనని మనం ఆలోచించినప్పుడు సంఘము ఆయన శరీరమని, సంఘానికి మరి ఆయన శిరస్సై ఉన్నాడని దేవుని వాక్యము చాలా స్పష్టంగా తెలియపరుస్తూ ఉంది. గమనించండి, ఇక్కడ తన శరీరమై ఉన్నటువంటి సంఘము ఆయన స్వరక్తము చేత సంపాదించిన ఆయన సంఘానికట, సంఘమైన ఆయన శరీరానికట, ఆయన శరీరమునికట ఆయన రక్షకుడై ఉన్నాడంట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, చూడండి, రక్షకుడు యేసు అను మాటకి రక్షకుడు అనని మనం వింటూ ఉన్నాం. నా దేవుని బిడ్డలారా, మరి ఆ రక్షకుడు ఎవరిని రక్షిస్తున్నాడు? ఎవరికి ఆయన రక్షకుడుగా ఉంటున్నాడు? ఎవరిని ఆయన కాపాడుకుంటున్నాడు? ఎవరికి ఆయన ఇదిగో మరి తోడై ఉన్నాడు అని మనం ఆలోచించినప్పుడు దేవుని వాక్యం అంటది, ఎవరైతే ఆయన సంఘముగా ఉన్నారో, ఎవరైతే ఆయన రక్తము చేత ఇదిగో కొనబడి, ఆయన రక్తము చేత పరిశుద్ధపరచబడి, ఆయన రక్తము చేత ఇదిగో ఆయన సంఘముగా ఆయన శరీరముగా ఉన్నారో వారికి ఆయన రక్షకుడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, వారికి ఆయన రక్షకుడై ఉన్నాడంట. నా దేవుని బిడ్డలారా, ఎందుకనంటే లోకములో ఉన్నటువంటి వారికి కాదండి, లోకములో ఉంటూ లోకములో ఉన్నటువంటి భయంకరమైనటువంటి వాటి చేత నడిపించబడుతున్నటువంటి వారికి కాదు, కానీ ఆయన తన శరీరం అనబడే సంఘానికి ఆయన ఒక రక్షకుడు. హల్లెలూయా. వారిని ఆయన రక్షించుకుంటాడు, వారిని ఆయన కాపాడుకుంటాడు. ఎందుకనంటే నా దేవుని బిడ్డలారా, అందుకనే వాక్యం అంటది, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అనని. కనుక ఈ రోజున ఆయన సంఘముగా ఆయన శరీరముగా మనం ఉన్నామా?
ఆయన శరీరముగా మనం మార్చబడితే, ఆయన శరీరముగా మనము కానీ జీవించగలిగితే నా దేవుని బిడ్డలారా, మనకు ఒక ప్రొటెక్షన్ ఉందండి. అది మనుషుల ద్వారా కలిగినది కాదు, ఒక కాపుదల మనుషుల ద్వారా మనకు కలిగినది కాదు, కానీ ప్రభువే స్వయాన ఈ సృష్టిని కలగజేసినటువంటి ఆ గొప్ప దేవుడే ఇదిగో మట్టి మనుషులమైనటువంటి మనకు ఆయన రక్షకుడిగా నిలిచి ఉంటాడట. హల్లెలూయా. కనుక ఆయన మనకు రక్షకుడై ఉండాలి, మనం ఆయన సంఘమై ఉండాలి. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్నటువంటి మీరు ఇంకా సంఘములోనికి చేర్చబడకపోతే, ఇంకా లోకంలోనే ఉంటూ ఉంటే, ఒకవేళ ఇదిగో ఈ వాక్యాన్ని బట్టి నీవు దేవుని యొక్క సంఘముగా మార్చబడదు గాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రములు నాయన. ఉదయకాలమున నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రములు. అయా సంఘముగా మమ్మల్ని మీరు మార్చినందుకు నీకు వందనాలు. ఇంకను ఎంతమంది అయితే నా ప్రభా లోకములో ఉన్నారో, అయా నా తండ్రి పాపములో ఉన్నారో, అయా వారందరూ కూడా నాయన నీ సంఘములో నా తండ్రి నా ప్రభా అయ్యా వారు నీ యొక్క సంఘముగా మారాలి. అయా నీ యొక్క నీలోనికి నా ప్రభా వాళ్ళు నడిపించబడాలి. ఆ రీతిగా మీరు కృపనిచ్చి నీ సంఘమును మీరు కాపాడుకుంటున్నందుకై, అయా రక్షకుడిగా మీరు నిలిచి ఉన్నందుకై నీకు వందనాలు చెల్లించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.